ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశాను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. యేసుక్రీస్తు ఎవరు చూడండి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయ్యి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయనందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ఈయన అవగాహన ఏదంటే ప్రభుత్వములే కానీ ఇవన్నీ కూడా ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మొత్తం యేసుక్రీస్తు చేతిలో ఉన్నాయంట ఉన్నాడు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏమో ఆయన్ని చెరసాల్లో వేసింది, ఈయనేమో సంఖ్యలతో ఉన్నాడు, సరి అయిన భోజనం లేదు, శ్రమల్లో ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు వారు ఎంత ఉన్నతమైనోడో ఆయన యొక్క కన్నుల ఎదుట నుండి ఆ దృశ్యాన్ని ఆయన తీసివేయలేదు. మన యొక్క జీవిత అనుభవాలు ఏమై ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారు మారని దేవుడు. ఆయన ఔన్నత్యాన్ని మనం ఎప్పుడు కూడా తక్కువ చేయకూడదు. మనకి శ్రమ రాగానే ఏం దేవుడండి, లేకపోతే శ్రమ రాగానే మనం శ్రమల వైపు చూస్తూ ఉంటాం, క్రీస్తు యొక్క శక్తి వైపు చూడం. మన వ్యక్తిగత శ్రమలు కావచ్చు, సంఘానికి సంబంధించినవి కావచ్చు, ఏదండి నీ స్వార్థపరంగా ఏదంటే ఆఫీసులో ఉన్నటువంటి శ్రమలు, నువ్వు ఎక్కడైనా ఒక సాక్షిగా జీవించినప్పుడు, క్రైస్తవ్యాన్ని అభ్యసించినప్పుడు నీకు శ్రమలు వస్తాయి. శ్రమల వైపు ఎక్కువ ఆలోచన చేస్తున్నావా? యేసుక్రీస్తు వారు ఎంత ఉన్నతమైనడో దానికోసం ఆలోచన చేస్తున్నావా? అది సొల్యూషన్.